Glow morning leaders, మనం ఇప్పుడు ఆత్మకూర్ మండల్ తొక్కపురం గ్రామంలో యాట శంకర్ అనే పొలంలో ఉన్నాము. ఈ ల్యాండ్కి మీరు ఇక్కడ చూస్తున్నటువంటి ఈ ల్యాండ్కి మనం సాయిల్ అప్లికేషన్గా కిసాన్ మిత్ర గోల్డ్ రివాగ్లో కంపెనీ వారి కిసాన్ మిత్ర గోల్డ్ గ్రాన్యుల్స్ వాడిపించామండి. భూమికి ఎకరాకి రెండున్నర కిలోల చొప్పున వాడిపించాము. మీకు పక్క పొంటే మధ్యలో ఒక వరం ఉంటుంది, పక్కెమ్మడే ఇంకొక పొలం చూపిస్తానండి. ఇది వరం అండి, ఇది శంకర్ సార్ వాళ్ళ పొలం. ఇది కూడా ఒక పోసొడ్లే అదే పొలము. ఇందులో కిసాన్ మిత్ర గోల్డ్ సాయిల్ అప్లికేషన్గా ఇవ్వలేదు, ఇందులో ఇవ్వలేదు, జస్ట్ ఈ వరం అడ్డము ఇందులో ఇచ్చాము. సేమ్ వరి, సేమ్ పొలము, సేమ్ వాటరు. ఒకసారి ఇది వాడినందుకు బాగుందా లేదా మన లీడర్సు శంకర్ గారిని అడిగి చెప్తారు. Welcome అండి.
Glow morning leaders, glow morning. Myself Anil. ఈరోజు తుక్కపురంలో ఉన్నాము. శంకరయ్య గారు, ఈ కిసాన్ మిత్ర గోల్డ్ మీరు సాయిల్ అప్లికేషన్ భూమికి వాడారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
మంచిగానే అనిపిస్తుంది.
మంచిగా ఉంది. ఎన్ని ఎకరాలు వాడారు?
మూడున్నర.
మూడున్నర వాడారు. ఎన్ని బకెట్లు వాడారు ఫస్ట్?
ఫస్ట్ రెండు
మీరు ఇది వాడినారు కదండి, మీరు ఏమైనా కాంప్లెక్స్ ఎరువులు తగ్గించుకున్నారా?
తగ్గించినాం.
ఎంత వాడారు ఎకరానికి?
అది వరకు రెండు వాడేది, ఇప్పుడు ఒకటి వాడినాం.
ఓకే, కాంప్లెక్స్ ఎరువులు రెండు వాడేది, ఇప్పుడు ఒకటి వాడారు. మీరు ఆల్రెడీ వాడారు, ఫిఫ్టీ డేస్ అవుతుంది. మళ్ళీ పిలక దశలో మళ్ళీ కావాలని చెప్పి ఫోన్ చేశారు, అంతేనా?
అవును సార్.
ఓకే, ఇది అందరికి ఇవ్వచ్చా అండి?
మళ్ళీ ఇచ్చినాం.
ఇది అందరికీ చెప్పొచ్చా?
చెప్పండి సార్.
ఇలాంటివి వాడే రైతులు వేరే వాళ్ళకి చెప్పొచ్చా?
చెప్తాం.
ఓకే రైట్ లీడర్స్, మీరు రైతు మాటలలో విన్నారు. ఇప్పుడు చూపిస్తున్న పొలము మన కిసాన్ మిత్ర గోల్డ్ గ్రాన్యుల్స్ సాయిల్ అప్లికేషన్గా వాడింది. ఇక్కడ ఈ వరం మధ్యలో ఉంటుంది. ఈ పొలం వచ్చేసి మన ప్రొడక్ట్ వాడనేది అనమాట. మీరు కంప్లీట్గా కింది దాకా చూడొచ్చు. నెక్స్ట్ ఈ పొలం కూడా కింది దాకా చూడొచ్చు. మధ్యలో ఈ ఒక్క వరం అడ్డము. సో రైట్ లీడర్స్, మరి కిసాన్ మిత్ర గోల్డ్ రైతులకి చాలా యూజ్ఫుల్గా ఉంది. అట్లాగే ప్రతి రైతుకు కూడా సజెషన్ చేయొచ్చు. లీడర్స్ అందరూ కూడా వీడియోను ప్రమోట్ చేసుకోండి. Thank you Rivaglo, thank you.